హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number seventy. అప్పటికి ధీరజ్ని నరేంద్రని అరెస్ట్ చేసి అర్జున్ని విడిచిపెట్టారు. కానీ నరేంద్ర చెప్పినట్లుగానే నరేంద్ర వెనుక ఉన్న అతిపెద్ద హస్తం మరుసటి రోజు హైకోర్టులో కేసు వేసింది. నరేంద్ర, ధీరజ్ ఇద్దరు అమాయకులని, కావాలని వాళ్ళిద్దరినీ కేసులో ఇరికించారని చెప్పడంతో మళ్లీ కేసు బాగా వైరల్ అయింది. అర్జున్ అప్పటికే తన పరిశోధన కంటిన్యూ చేస్తూ తను కనిపెట్టిన మందు ఏ విధంగా ఉపయోగించాలో తెలుసుకోవడానికి నానా పాట్లు పడుతున్నాడు. అసలే తల పగిలేంత టెన్షన్లో ఉన్న అర్జున్కి ఆ రోజు హైకోర్టు నుండి పిలుపు రావడంతో వెళ్లాల్సి వచ్చింది. తను నిజంగా ఈ పరిశోధనకు సంబంధించి ఏదైనా మందు కనిపెట్టి ఉంటే ఆ మందును ఎలా ఉపయోగించాలో, ఎంత మోతాదులో ఉపయోగించాలో, ఎటువంటి పరిస్థితులలో ఉపయోగించాలో, ఎప్పుడు వాడాలో, నిజంగా ఆ మందు వలన అబాక్టిమా అనే బ్యాక్టీరియా తగ్గుతుంది అని నిరూపించడానికి కేవలం రెండు రోజులే సమయాన్ని కేటాయించారు. మన దగ్గర సమయం చాలా తక్కువగా ఉంది ఆద్య, ఎలా అయినా మనం ఈ మందు కనిపెట్టే తీరాలి అన్నాడు అర్జున్. అర్జున్ చెప్పినట్టుగా సమయ, ఆద్య ఇద్దరూ కలిసి అప్పటి వరకు చనిపోయిన అన్ని కుటుంబాల సభ్యులను కలిసి వాళ్ళు చనిపోవడానికి ముందు ఎలా ఉన్నారు, ఏం తిన్నారు, ఏం తాగారు, ఎలా బిహేవ్ చేశారు అన్న వివరాలు అన్నీ కనుక్కోవటం మొదలుపెట్టారు. అన్ని సమాచారాలను ఒక పుస్తకంలో రాసుకుంటూ, మీ వారు ఎలా చనిపోయారు అని సమయ ఒక ఆవిడని అడగ్గా, మా ఆయన చాలా యాక్టివ్గా ఉండేవారు, ఏమైందో ఒక్కసారిగా నీరసం అయిపోయి ఏ పని చేయడానికి శక్తి లేనట్టుగా నిస్సత్తువుగా లేవలేక కూర్చోలేక చాలా ఇబ్బంది పడ్డారు. తనని చూస్తే ఏమైందో నాకు అర్థం కాలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకున్నంతలోనే చనిపోయారు అంటూ బోరుమని ఏడ్చేసింది ఆమె. ఆమెను ఎలా సముదాయించాలో కూడా అర్థం కాలేదు ఆద్యకి ఇంకా సమయాకి. తరువాత ఆద్య సమయ కలిసి ఇంకొక ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేయగా చనిపోవడానికి ముందు రోజు విపరీతమైన వాంతులు విరేచనాలు అయ్యాయని చెప్పారు ఆ కుటుంబ సభ్యులు. అలాగే అక్కడి నుండి ఇంకొక ఇంటికి వెళ్ళగా అనీజీగా ఫీల్ అవుతూ తినలేక తాగలేక ఇబ్బంది పడుతూ చనిపోయాడు అని చెప్పారు వేరొక వారు. మరొక ఇంటికి వెళ్ళగా రాత్రి పగలు నిద్ర పట్టక చిరాకుగా ఫీల్ అవుతూ అందరినీ విసుక్కుంటూ తిడుతూ ఏంటో ఒక రకంగా ఉంటూ తిండి సహించక చనిపోయారు అని చెప్పారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క వేరువేరు కారణాలు చెప్పారు. మరొకరు ఏదో ఆలోచిస్తూ ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్లుగా బిహేవ్ చేస్తూ చనిపోయారని కూడా చెప్పారు.
ఇలా అందరూ చెప్పేవి అన్నీ శ్రద్ధగా విని బుక్లో నోట్ చేసుకున్నారు. అన్ని కారణాలు వేరుగా ఉన్నా ఒక్కొక్కరి మరణం ముందు సిమ్టమ్స్ కలిశాయి. వీటన్నిటికీ రీజన్ ఏంటో అర్థమవ్వక అర్జున్తో మాట్లాడాలి అని డిసైడ్ అయి ఇద్దరూ అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయారు. సమయాకి కాస్త ఆరోగ్యం బాలేకపోవడం వల్ల ఆద్య ఆ నోట్ చేసుకున్న ఫైల్ తీసుకుని అర్జున్ని కలిసి మాట్లాడడానికని ఒక రెస్టారెంట్ దగ్గర కలుద్దాం, త్వరగా రమ్మనమని కాల్ చేసింది. అనుకున్నట్లుగానే ఆద్య ఆ ఫైల్ తీసుకుని ఆ రెస్టారెంట్కి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుని అర్జున్ గురించి ఎదురు చూస్తున్న సమయంలోనే అర్జున్ రావటంతో కాసేపు ఇద్దరూ మాట్లాడుకుని తరువాత ఆ ఫైల్ తీసి అర్జున్ చేతికి అందించింది ఆద్య. ఈ కేసు చాలా డిఫరెంట్గా ఉంది అర్జున్. ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్పారు. అంతా అయోమయంగా ఉంది. అసలు వీళ్ళకి బ్యాక్టీరియా ఎలా ఇంజెక్ట్ చేస్తున్నారో కూడా అర్థం కావటం లేదు అని చెప్పింది ఆద్య. ఆమె చెప్తున్న మాటలు వింటూ పేపర్లో నోట్ చేసిన రీజన్స్ అన్నీ చదువుతూ ఆలోచనలో పడ్డాడు అర్జున్. ఇంతలో బేరర్ రావడంతో మెనూ కార్డులో ఆద్యకి తనకిష్టమైన ఫుడ్ ఆర్డర్ చేశాడు అర్జున్. బేరర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరూ మాట్లాడడం మొదలుపెట్టారు. ఇంతలో ఫుడ్ రావడంతో ప్లేట్స్లో పెట్టి బేరర్ పక్కకు వెళ్ళిపోయాడు. ఫుడ్ తినేసి బిల్ కట్టి అక్కడి నుంచి ఇద్దరూ మాట్లాడుకుంటూ బయలుదేరుతూ ఉండగా అనుకోకుండా వేరొక బేరర్ ఎదురుగా వస్తూ ఆద్యని గుద్దుకున్నాడు. దాంతో ఆద్య బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడిపోబోతూ ఉండగా పడకుండా పట్టుకున్నాడు అర్జున్. ఈ మధ్యలోనే ఆద్యకి ఏదో గుచ్చినట్టు అనిపించింది. చూస్తే ఏమీ లేకపోవడంతో ఊరుకున్నా నొప్పిగా అనిపించడంతో కాలు ఒకసారి చూసి ఏమీ కాలేదనిపించి ముందుకు అడుగు వేసింది. కాలు కింద మోపటంతోనే ఒక రకమైన నొప్పితో అబ్బా అని అరిచి అర్జున్ని సపోర్ట్గా పట్టుకుని నిలబడలేక కాలు పట్టుకుని విలవల్లాడింది ఆద్య. అడుగు ముందుకు పడకపోవడంతో అర్జున్ బాగా నొప్పిగా ఉంది, నడవడానికి చిరాగ్గా ఉంది, అసలు నడవడం నా వల్ల కావటమే లేదు, ప్లీజ్ కాసేపు ఇక్కడ కూర్చుందామా అని బాధగా అడిగింది ఆద్య. ఆద్య మాటలు విన్న అర్జున్కి ఆశ్చర్యంగా అనిపించింది. తల తిరుగుతున్నట్లుగా ఉంది అర్జున్ అని తల పట్టుకున్న కొద్ది నిమిషాల్లోనే కడుపులో వికారంగా ఉంది అని చుట్టుకుపోతున్న ఆమె ఒక్కో లక్షణం చెప్తూ ఉంటే అర్జున్లో అనుమానం మొదలైంది. ఇంతవరకు లేనిది ఒక్కసారిగా ఇలా అంటోందేంటి? ఎన్ని లక్షణాలు సడన్గా మారిపోతూ ఉన్నాయి అంటే ఒకవేళ ఆద్యలో కూడా ఆ బ్యాక్టీరియా ఇంజెక్ట్ అయిందా అని అతడి మెడలో ఆలోచన రావటమే ఆలస్యం. వాళ్ళు హోటల్కి వచ్చిన మొదలు అప్పటి వరకు ఏం జరిగిందో మొత్తం అంతా కళ్ళు మూసుకుని ఒకసారి తీక్షణంగా ఆలోచన మొదలుపెట్టాడు. ఒక్కొక్కటిగా గుర్తుకొస్తూ ఉంటే లాస్ట్లో బేరర్ గుద్దుకోవడం, తనకేదో గుచ్చుకోవడం గుర్తొచ్చి వెంటనే ఆద్యని అక్కడే జాగ్రత్తగా కూర్చోమని చెప్పి ఆమెకి డాష్ ఇచ్చిన బేరర్ గురించి వెంటనే ఆ హోటల్లోకి పరుగు పెట్టాడు.
హోటల్ మొత్తం వెతికినా ఆ బేరర్ ఎక్కడా కనిపించలేదు. ఛ, ఇంతలోనే ఎలా మిస్ అయ్యాడు అని కోపం, విసుగు, చిరాకు, అసహనం కలగలిపి కాలితో నేలని తన్ని మరొకసారి అంగుళం అంగుళం కళ్ళతోనే స్కాన్ చేస్తున్నాడు ఆ వ్యక్తి ఎక్కడైనా కనిపిస్తాడేమోనని. వేరొక సైడ్కి చూసే సమయంలో టెన్షన్గా అర్జున్ని చూసి బైక్ కిక్ కొడుతూ కనిపించాడు అంతకుముందు ఆద్యను గుద్దుకున్న బేరర్. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా మెరుపు వేగంతో వాడిని చేరుకున్నాడు అర్జున్. ఊహించని విధంగా అర్జున్ని అంత దగ్గరగా చూడటంతోనే ఆ బేరర్కి ముచ్చెమటలు పట్టేశాయి. అయినా ఆ భయం మొత్తం లోపల అణిచిపెట్టి ఎలా అయినా అక్కడి నుంచి తప్పించుకోవడానికి శతవిధాల ప్రయత్నం మొదలుపెట్టాడు. అర్జున్ని వెనక్కు నెట్టి అక్కడి నుంచి పారిపోవడానికి ట్రై చేశాడు ఆ బేరర్. కానీ అర్జున్ అంతలోనే లేచి వాడికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఇంచ్ ఇంచ్ వెతుకుతూ వెంటనే వాడిని కదలనివ్వకుండా లాక్ చేసి రెండు చెంపల మీద వాయించేసరికి భయంతో బిక్కుబిక్కుమంటూ అర్జున్ ముఖాన్ని చూస్తూ గుటకలు మింగాడు ఆ బేరర్. వెంటనే వాడి కాలర్ పట్టుకుని, అసలేం జరిగింది? ఆద్యని ఏం చేశావు? నిజం చెప్తావా లేదా చంపి పాతిపెట్టమంటావా అని ఎర్రని నిప్పురవ్వ లాంటి కళ్ళతో ఉరిమి చూసి సీరియస్గా అడిగేసరికి వాడు బిక్కచచ్చి, నాకేం తెలియదు, నన్ను వదిలేయండి అని భయం భయంగా చెప్పాడు. తెలియదు అన్న మాట వాడి నోటిలో ఉండగానే తెలియకుండానే నన్ను తప్పించుకుని పారిపోదామనుకున్నావా అంటూ మరో నాలుగు పీకేసరికి ఆ దెబ్బలు దాటిని తట్టుకోలేక నేల కరుచుకుపోయాడు ఆ బేరర్. వాడి కాలర్ పట్టుకుని పైకి లేపి, ఇదంతా నీ చేత ఎవరు చేయిస్తున్నారు? ఎందుకు చేయిస్తున్నారు? లేదా నువ్వే ఇదంతా కావాలని చేస్తున్నావా? చెప్తావా నా చేతిలో చస్తావా అని వాడిని ఇంకో రెండు పీకేసరికి దండం పెడుతూ నన్ను వదిలేయండి, నాకేం తెలియదు అంటూ వేడుకున్నాడు. ఇక ఇలా లాభం లేదు అనిపించి కొట్టే దెబ్బలో ఫోర్స్ ఇంకొంచెం పెంచాడు అర్జున్. దెబ్బతో నోటి నుంచి ముక్కు నుంచి రక్తం కారుతూ ఉంటే భయంతో, వద్దు, కొట్టద్దు, చచ్చిపోతాను, మీకు నిజం చెప్తాను, నేను కావాలని ఆ మేడంని గుద్దుకున్నాను అని బేరర్ చెప్పగానే అర్జున్కి విషయం మొత్తం అర్థమైపోయింది. ఎందుకు ఇలా చేశావు? ఆమెలో ఏం ఇంజెక్ట్ చేశావు అంటూ శుభ్రంగా చావగొట్టేసరికి వాడు భయంతో ఏడుస్తూ, అలా గుద్దుకున్నప్పుడు ఒక ఫోర్క్ ఆమెకి గుచ్చాను, దానికి ఒక రకమైన రసాయనం పూసి ఉంది అంటూ నిజం చెప్పేశాడు ఆ బేరర్. ఇదంతా నీ చేత ఎవరు చేయిస్తున్నారు అంటూ వాడి జుట్టు పట్టుకుని మెడ వెనక్కి వంచి మరీ సీరియస్గా అడిగాడు అర్జున్. కానీ ఆ ప్రశ్నకు వాడి నుండి ఎటువంటి సమాధానమూ లేదు.
ఇంకాస్త ఫోర్స్గా జుట్టు వెనక్కి లాగుతూ అడిగాడు అర్జున్. దానికి నాకు ఒక రకమైన రసాయనం ఇచ్చి దీన్ని ఏదైనా ఒక వస్తువుకి పూసి అది ఎవరైనా వ్యక్తులకి గుచ్చడం ద్వారా కానీ, పొడవడం ద్వారా కానీ, ఫుడ్లో కలిపి వాళ్ళు తినేటట్లు చేయడం ద్వారా కానీ, తాగే నీరు, కూల్ డ్రింక్లో ఇలా ఏదో ఒక వస్తువులో కలపమని చెప్తారు. అలా చేయటం వల్ల ఆ రసాయనం వాళ్ళ శరీరంలోకి పంపిస్తాను. అలా చేయడం వల్ల నాకు కొంత డబ్బు ఇస్తారు. ఆ డబ్బు నాకు చాలా అవసరం. అవసరానికి ఆశపడి వాళ్ళు చెప్పిన విధంగా నేను చేస్తున్నాను. అంతకు మించి నాకు ఇంకేం తెలియదు అంటూ తనని విడిచిపెట్టేయమని బ్రతిమలాడాడు బేరర్ రెండు చేతులు జోడించి. ఆ మాటలకు కోపం వచ్చిన అర్జున్, నువ్వు మనిషివా రాక్షసుడివా? నీ గురించి పక్కన పెట్టు, ముందు ముందు ఆ మందు ఇచ్చిన వాడెవడు అంటూ ఆవేశంగా అడిగాడు అర్జున్. దానికి ఆ బైరర్ ఏం సమాధానం చెప్పబోతున్నాడు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.